Maharashtra రాజకీయాలు కొంతకాలం నుంచి శరవేగంగా మారాయన్నారు ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్. కాగా శివసేన అధినేత ఉద్ధవ్ ఠాక్రే ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ తమకు శత్రువు కాదన్నారు ఫడ్నవీస్. అలాగే రాజకీయ భీష్ముడు శరద్ పవార్ను తెలివైన నేత అంటూ కొనియాడారు ముఖ్యమంత్రి ఫడ్నవీస్.
Maharashtra రాజకీయాలు కొంతకాలంగా శరవేగంగా మారుతున్నాయి. ఇటు sharad pawar, అటు అజిత్ పవార్ నాయకత్వాల్లోని రెండు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలు దగ్గరవుతున్న సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ పై ఇటీవలే ఉద్ధవ్ ఠాక్రే సారథ్యంలోని శివసేన అధికార పత్రిక సామ్నా ప్రశంసల జల్లు కురిపించింది. జరుగుతున్న పరిణామాలను నిశితంగా గమనిస్తే Maharashtra రాజకీయాల్లో త్వరలో ఎవరూ ఊహించని పరిణామాలు సంభవిస్తాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో Maharashtra రాజకీయాలపై ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తాజాగా మనస్సు విప్పి మాట్లాడారు. ఈ సందర్భంగా అనేక అంశాలను ఆయన ప్రస్తావించారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఉద్ధవ్ ఠాక్రే నాయకత్వంలోని శివసేన ప్రతిపక్ష కూటమి అయిన మహావికాస్ అఘాడీలో ఉంది. అయితే Maharashtra నవనిర్మాణ సేన అధినేత రాజ్ ఠాక్రే bjp కి దగ్గరగా ఉన్నారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రస్తావించారు. రాజ్ ఠాక్రే తమకు ఒక మంచి మిత్రుడన్నారు. అయితే ఉద్ధవ్ ఠాక్రే ప్రస్తుతం ప్రతిపక్ష శిబిరంలో ఉన్నప్పటికీ ఆయనను తాను శత్రువుగా చూడబోమన్నారు. వాస్తవానికి ఉమ్మడి శివసేన కూడా తమలాగే హిందుత్వ అజెండాకు కట్టుబడ్డ పార్టీయేనన్నారు దేవేంద్ర ఫడ్నవీస్.
శివసేన వ్యవస్థాపకుడు బాలాసాహెబ్ ఠాక్రే bjp కి మంచి మిత్రుడన్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది Maharashtra అసెంబ్లీ ఎన్నికల తరువాత ముఖ్యమంత్రి పీఠం దగ్గర ఉద్ధవ్ ఠాక్రేకు bjp కి కొన్ని విభేదాలు వచ్చిన మాట వాస్తవమేనన్నారు. అప్పటి నుంచి ఉద్ధవ్ ఠాక్రేకు తమకు మధ్య రాజకీయంగా దూరం పెరిగిన మాట వాస్తవమేనని అంగీకరించారు దేవేంద్ర ఫడ్నవీస్. ఈ క్రమంలో Maharashtra నవనిర్మాణ సేన అధినేత రాజ్ ఠాక్రే bjp కి దగ్గరయ్యానని ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ పేర్కొన్నారు. అలాగే రాజకీయ కురువృద్ధుడు sharad pawar గురించి కూడా ఫడ్నవీస్ ప్రస్తావించారు. శరద్ పవార్ను ఒక తెలివైన రాజకీయ నాయకుడిగా ఫడ్నవీస్ పేర్కొన్నారు. sharad pawar కొన్నిసార్లు ఆయా సందర్భాలను బట్టి రాజకీయ ప్రత్యర్థులపై ప్రశంసల జల్లు కురిపిస్తారన్నారు. sharad pawar అలాగే అజిత్ పవార్ సారథ్యాల్లోని రెండు నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీలు ఏకమవుతాయా అనే ప్రశ్నకు ఆయన సూటిగా సమాధానం చెప్పలేదు. రాజకీయాల్లో ఎప్పుడు ఏమైనా జరగొచ్చు అని ఫడ్నవీస్ వ్యాఖ్యానించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు Maharashtra రాజకీయాల్లో సంభవించిన పరిణామాలే ఇందుకు నిదర్శనమని పేర్కొన్నారు దేవేంద్ర ఫడ్నవీస్. ఇదిలా ఉంటే Maharashtra ఎన్నికల తరువాత ముఖ్యమంత్రి పీఠం వదులుకోవటానికి శివసేన చీలిక వర్గం నాయకుడు ఏక్నాథ్ షిండే మొదట అంగీకరించలేదని, చివరకు bjp అగ్రనేతల ఒత్తిడి మేరకే అంగీకరించారని వచ్చిన వార్తలను ఫడ్నవీస్ తోసిపుచ్చారు. ముఖ్యమంత్రి పదవికి తన పేరును bjp ఢిల్లీ పెద్దలు ప్రతిపాదించిన కొన్ని నిమిషాల వ్యవధిలోనే అందుకు ఏక్నాథ్ షిండే ఓకే అన్నారని ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ వివరణ ఇచ్చారు.